అందరూ ఉన్నారు, ట్రైబుల్లోనే ఉన్నారు, చాలా ఉన్నారు, ట్రైబుల్లో ఉన్నారు.
ఎక్కడైనా మత ప్రచారానికి వచ్చే వాళ్ళు ఆట కట్టెత్తున్నారు. అదే వీడియో ఇప్పుడు మీరు చూడండి, ఎంత చక్కగా వాళ్ళని చకచక్యంగా ఊరి నుంచి వెళ్ళగొట్టారో. ఇలా ప్రతి ఒక్క గిరిజనులు ముందుకు రావాలి. ఒక్కళ్ళు ప్రశ్నిస్తే ఉన్నవాళ్ళు కూడా పూర్తిగా వాళ్ళకి సపోర్ట్గా నిలబడాలి. వీడియో చూద్దాం.
గవర్నమెంట్కి మొత్తం ఇస్తున్నారు చెప్పండి నాకు. అది మీ చర్చిల్లో వచ్చిన కానుకలు ఏమైనా గవర్నమెంట్కి ఇస్తున్నారా? మీరు ఇవ్వరు కదా. మరి మా దేవుళ్ళ దగ్గర వచ్చిన ఇన్కమ్ అంతా ప్రతి ఒక్క ప్రజలకి పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, తాత ఒడి అని పంచుతుందే ఎలా తీసుకుంటున్నారు? అవి జనం తీసుకుందా లేదా? క్రిస్టియన్స్ తీసుకుందా లేదా? కాదు, అలాగే ఏమైనా ఇస్తున్నారు ఇక్కడి నుంచి? మరి అలాంటప్పుడు మా దేవుళ్ళ దగ్గర వచ్చినాయని పంచుతున్నారేంటి? కానీ మా దేవుళ్ళ దయచేసి డాక్టర్ గారు మా ఊరికి చెడగట్టొద్దు మీరు. మాది ఎప్పుడు హిందూ ముక్కల ఊరు మాది.
ప్రచారాలు వేసేస్తారు మీరు వస్తే.
అది మాకు పాడు చేసేస్తారండి, మీరు మాకు పాడు చేసేస్తారు. దేవుడు ఉన్నాడన్నప్పుడు మనకు డాక్టర్లు ఎందుకు? మా ఊరి దగ్గర ఎవరైనా చేయొద్దు దయచేసి. మీ దేవుడికి మీరు చెయ్యండి, మీ దాన్ని మీరు నమ్ముకోండి, కాదనలేదు. దొంగలకు లాగా ఇంటికి జనాలు లేనప్పుడు ఇంటింటికి డోర్ టు డోర్ వెళ్ళకండి, డోర్ టు డోర్ వెళ్ళకండి, దొంగలాగా వెళ్ళకండి. ఎందుకంటే ఈ ప్రసారం పల్లెటూరులో చేస్తారు, టౌన్లో ఎందుకు చేయరు? నేను అడుగుతున్నాను. వద్దండి, వద్దండి. మాకు నచ్చిన విషయం ఏంటంటే డోర్ టు డోర్ వెళ్ళొద్దు, వచ్చారు చూస్తే వెళ్ళిపోండి. ఇప్పుడు ఎందుకంటే మేము ఇప్పుడు మన వాళ్ళందరూ ఉన్నారు, ట్రైబుల్లోనే ఉన్నారు, చాలా ఉన్నారు, ట్రైబుల్లో ఉన్నారు.
చూశారు కదా వీడియో. ఇది వచ్చి మన రంపచోడవరం అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం మర్రివాడ గ్రామంలో ఇక్కడ ఈ మత ప్రచారానికి వచ్చారు కదా. వీళ్ళని గిరిజనుల్లో ఎంత చైతన్యం వచ్చిందో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. వీళ్ళు ఈ క్రైస్తవ మతమాఫియా ప్రతి గ్రామం తిరుగుతూ హిందువులు టార్గెట్ చేస్తూ అమాయకమైన ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో ఇదివరకు అయితే పాపం తెలియక చాలామంది మత మార్పిడి చేయడం జరిగింది. మనం అందుకే ఎక్కువ Haindava Sainyam అల్లూరి సీతారామరాజు జిల్లా మొత్తం అన్ని మండలాలు తిరుగుతూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఎంతోమంది వెనక్కి తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఈ మత ప్రచారాలు కూడా ఎలా ఎదుర్కోవాలో అనేక సమావేశాల్లో మనం వారికి తెలియజేయడం జరిగింది. అలాగే సోషల్ మీడియా ద్వారా కూడా కొంతమంది గిరిజనులు చూడడం వల్ల ఈ వాట్సాప్ గ్రూపుల ద్వారా మన Haindava Sainyam వీళ్ళ ఇంత చైతన్యం అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా ప్రతి ఒక్కరు ప్రశ్నించగలిగితే ఈ క్రైస్తవ మత మాఫియా, ఈ అక్రమ మత మార్పిడిని మనం పూర్తిగా అరికట్టచ్చు. చాలా చక్కగా ప్రశ్నించి వారి గ్రామం నుంచి వెళ్ళగొట్టారు ఈ మత బిచ్చగాళ్ళని. ఈ మత మాఫియా బిచ్చగాళ్ళు ఎక్కడ పడితే అక్కడ హిందువుల్ని ఏదో రకంగా ప్రలోభ పెట్టడం, వాళ్ళ మతం మార్చడం, అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాగ ప్రతి ఒక్కరూ ప్రశ్నించాలి. ఒకళ్ళు ప్రశ్నిస్తే పూర్తిగా చుట్టుపక్కల ఉన్న హిందువులందరూ సపోర్ట్ చేయండి. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, జై హింద్.
గవర్నమెంట్కి మొత్తం ఇస్తున్నారు చెప్పండి నాకు అది. మీ చర్చిల్లో వచ్చిన కానుకలు ఏమైనా గవర్నమెంట్కి ఇస్తున్నారా? గవర్నమెంట్.